సో గతంలో వైసీపీ ఎంపీలు ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు చేసినటువంటి కామెంట్ ఏంటంటే, ఎంపీలు ఉండి రాష్ట్రానికి ఏమి తీసుకురాలేకపోయారు నిధులు, రెండు లడ్డూలు రెండు కారం ముద్దలు తిని మీకు ఒక రెండు ఒంటికి పూసుకోండి అని చెప్పి అనడం జరిగింది. సో మొన్న బడ్జెట్ వచ్చిన తర్వాత వైసీపీ నాయకులు అదే కామెంట్ని మళ్ళీ రిపీట్ చేస్తున్నారు. సో దానికి సమాధానంగా మీరు ఏమేం చెప్పదలుచుకుంటున్నారు?
అంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో ఏ అలొకేషన్స్ చేసినా కానండి, దాని తాలూకు రాష్ట్రం యొక్క షేర్ని భరాయించడానికి ముందుకు రాలే, ఒక్క రూపాయి పెట్టుకోలే. నేను చెప్తున్నాను కదా, జలజీవన మిషన్ ఉపయోగించుకోలే. ఈవేళ ఏంటంటే ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం తన వంతు షేర్ ఏదైతే ఉందో ఆ షేర్ని చెల్లిస్తూ ఉంది. అప్పటి ప్రభుత్వానికి అసలు రాష్ట్ర అభివృద్ధి మీద చిత్తశుద్ధి లేదనేటువంటి మాట వాస్తవం, మనం గమనించాలి. రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి రాష్ట్రాన్ని ఒక ఇరవై ఏళ్ళ పాటు వెనక్కి తీసుకువెళ్ళిపోయినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈవేళ ప్రభుత్వం యొక్క ఆలోచన అది కాదు. కేంద్రం నుంచి ఏ పని మనం సాధించాలనేటువంటి ఆలోచనతో వేళ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు నిరంతరం ఢిల్లీ వచ్చి సంబంధిత శాఖ మంత్రులతో మాట్లాడుతున్నారు, చర్చలు జరుపుతున్నారు, రాష్ట్రానికి ఏం కావాలో అడుగుతున్నారు, కొంతవరకు సాధించుకుంటున్నారు.
ఈ సమయంలో భారతీయ జనతా పార్టీకి చేయాల్సినటువంటిది కర్తవ్యం ఏమిటంటే అభివృద్ధిని చేసి చూపించాలి. సో కేంద్రంలో మంత్రిగా మీరు ఉన్నారు కాబట్టి రాష్ట్రానికి ఇది చేసినామని చెప్పుకోవడానికి భారతీయ జనతా పార్టీకి ఒక ప్రధానమైన ఒక కీలకమైన టైం ఈ ఐదు సంవత్సరాలు కూడా. రానున్నాయి జమిలి ఎన్నికలన్న ప్రపోజల్ కూడా ఇప్పటికే నడుస్తోంది. ఒకవేళ జమిలి ఎన్నికలు వస్తే భారతీయ జనతా పార్టీ యాక్షన్ ప్లాన్ ఎట్లా ఉండబోతోంది? సో ఈ ఐదేళ్ల ప్రోగ్రెస్ రిపోర్ట్ను ప్రజల ముందు పెడుతుంది అనుకోవాలి.
తప్పనిసరి ఈ పాటికే విశాఖ స్టీల్ ప్లాంట్ అండి, ఇది చారిత్రాత్మకమైనటువంటి ప్యాకేజీ. ఏం చేసిందంటే అమరావతి రాజధాని నిర్మాణానికి నిధులు ఇచ్చింది, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి నిధులు ఇచ్చింది. ఈవేళ చేసిన ల్యాండ్ మార్క్ మీకు అర్థమైందండి. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేనటువంటి విషయాలు, బీపీసీఎల్ రిఫైనరీ కానీ ఇవన్నీ తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో జమిలీ ఎన్నికలు కానివ్వండి, ఇంకో ఎన్నికలు కానివ్వండి, మరింత మంచి ఫలితాలు ఈ రాష్ట్రంలో సాధించే విధంగా మేము కూటమి నాయకత్వంలో ముందుకు వెళ్తాం అనేటువంటి విషయంలో ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు నిరంతరం అభివృద్ధి గురించి ఆలోచించేటువంటి వ్యక్తి. ఈ మధ్యకాలంలో లోకేష్ గారు లోకేష్ గారు మొన్న ఢిల్లీ వచ్చినటువంటి సందర్భంలో గత వారంలో ఆరుగురు ఐదుగురు సెంట్రల్ మినిస్టర్ని కలిసాం, కేంద్ర మంత్రుల్ని. అందరూ కూడా సానుకూలంగా రక్షణ శాఖ మంత్రి గారిని కలిసాం, విద్యాశాఖ మంత్రి గారిని కలిసాం, అశ్విని వైష్ణవ్ గారిని కలిసాం. అందరూ కూడా రాష్ట్రానికి సంబంధించి ఈయన ఏదైతే రిక్వెస్ట్ పెట్టారో అవన్నీ కూడా మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. అదే తరచూ ముఖ్యమంత్రి కానీ ఈ విధంగా లోకేష్ గారు లాంటి అలాగే సత్యకుమార్ గారు ఆరోగ్య శాఖ మంత్రి ఢిల్లీ వచ్చి అనేక ప్రాజెక్టుల మీద కేంద్ర మంత్రులతో మాట్లాడుతాం. తరచూ ఈ రకమైనటువంటి సమన్వయం లేకపోతే అభివృద్ధి కష్టం, ముందుకు వెళ్ళడం. కాబట్టి చక్కటి సమన్వయంతో మేము ముందుకు వెళ్తాం అనేటువంటి విషయంలో అనుమానం.
అంటే ఎందుకు ఈ ప్రశ్న అడగాల్సి వచ్చిందంటే, గతంలో కూడా తెలుగుదేశం పార్టీ పొత్తులో ఉన్నప్పుడు కొంతమంది ఎంపీలు గెలిస్తే అప్పుడు కేంద్ర మంత్రుల పదవులు వచ్చినప్పటికీ కూడా ఏపీకి ఏం తీసుకురాలేకపోయారు అన్నటువంటి ఒక విమర్శ ఉంది. సో మళ్ళీ ఆ సీన్ రిపీట్ అయింది. సరే, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కువ కాలం మీరు ట్రావెల్ చేయలేకపోయారు. దానికి ఇందాక ప్రత్యేక హోదా కోసం జరిగినటువంటి ఒక డిస్కషన్లో అప్పుడు ఆ వ్యవహారం, ఆ దోస్తానా కూటమి చెదిరిపోయింది. సో ఇప్పుడు ఏం తీసుకొస్తారన్నటువంటి ప్రశ్న కనిపిస్తుంది. సో దాంట్లో భాగంగానే ఈ ప్రశ్న అడగాల్సి వచ్చింది.
ఇప్పుడు చూశారు కదా ఏడు నెలల్లో, ఈ ఏడు నెలల్లో ఎంత పెద్ద ఎత్తున గ్రాంట్లు కానీ, ఎంత పెద్ద ఎత్తున ఏదైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో వాటికి నిధులు కేటాయింపు కానీ, మరి రాష్ట్రంలో రైల్వేలో రైల్వే లైన్లకు సంబంధించి బడ్జెట్ విషయంలో కానివ్వండి, ఈ విధంగా నిరంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కోరిందో, ఏదైతే ప్రజలకు అవసరమో వాటిని అన్నింటినీ కూడా నెరవేర్చడానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అవును,